ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి జన్మించిన వారు విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాల వారు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు తో, నా, నే, ను, నే, నో, యా, ఈ, యు అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ మాసం వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో అంటే 4వ స్థానంలో కుంభరాశిలో రాహువు, పంచమ స్థానమైన మీనంలో శని, షష్టమ స్థానం అంటే మేషరాశిలో శుక్రగ్రహము, సప్తమం వృషభ రాశిలో రవి 16వ జూన్ వరకు, బుధుడు 6వ తారీఖు వరకు వృషభంలో, తర్వాత మిథునంలో సంచారము ఉంటుంది. ఇక కుజుడు కర్కాటకంలో 6వ తేదీ వరకు, తర్వాత 6వ తేదీ నుంచి సింహరాశిలోకి సంచారం సాగుతారు. కేతువు కూడా దశమ స్థానంలోకి సంచారం అవుతుందన్నమాట. ఇక అష్టమంలో గురువు ఉంటాడు మిథునరాశిలో, భాగ్యంలో కుజుడు కర్కాటక రాశిలో నీచలో 6వ తేదీ వరకు, తర్వాత దశమ స్థానంలోకి మారుతాడు కుజుడు. కుజకేతువుల సంయోగము, ఇది పిశాచ యోగం అని కూడా అంటారు. దీనివల్ల ఇబ్బందులు ఉంటాయి కొన్ని. కర్మస్థానంలో కుజకేతువుల సంచారము ఉంటుంది. అయితే పాపగ్రహాలు ఉపచాయ స్థానంలో ఉంటే యోగిస్తాయి కాబట్టి కేతు ఈ వృశ్చిక రాశికి దశమస్థానం కాబట్టి కొంత ఇబ్బందులు తక్కువగానే ఉంటాయని చెప్పవచ్చు. ఇకపోతే ఈ నెలలో కూడా పరిస్థితులు అనుకూలంగా లేవు, మిశ్రమ ఫలితాలే ఉంటాయి. గ్రహ ప్రభావం వలన భూ సంబంధ వ్యవహారాలలో నష్టాలుంటాయి. తగువులు, ప్రయాణాలు, ఇక్కట్లు, సోదరులు అన్నదమ్ములతో తోబుట్టులతో విరోధాలు, ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని అవమానిస్తారు. ఉద్రేకం ఉండటం చేత వెంటనే పూర్తి కావాల్సిన పనులు ఆలస్యం ఒకటి చేత నష్టము. అన్ని రంగాల వారికి ఇబ్బందులే ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లతో కూడా స్థానచలనం ఉంటుంది. గృహచలనం తప్ప గృహ మార్పులు కూడా అంటే ఎద ఇళ్ళు డోర్ ఇల్లు మారడం కానీ, కొత్త గృహాలు కన్స్ట్రక్షన్ చేసుకొని మారడం కానీ, వేరే ఊరికి ట్రాన్స్ఫర్ కావడం కానీ ఇలాంటి జరగడానికి అవకాశం ఉంటుంది. శారీరక శ్రమ, అకాల భోజనము, ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇబ్బందులు ఉంటాయి. సమయానికి భోజనం ఉండదు. ధన నష్టము పెద్దల మీద కాబట్టి పితృదేవతలకు పెద్దల పేర్ల మీద స్వయంపాకం వేయడం వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగులు ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. అప్పులు ఏమైనా అప్పులు ఉంటే కొంత తీర్చుకోగలుగుతారు. చిన్న పెద్ద ఏ అవకాశం వచ్చినప్పటికీ వాటి సద్వినియోగపరచుకోండి. దానివల్ల మీ భవిష్యత్తు బాగుంటుంది. అనివార్యంగా దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. చిన్నపిల్లల ప్రవర్తనలో విషయంలో జాగ్రత్త పాటించాల్సిన అవసరం ఉంటుంది. పక్షులకు నీళ్లు పెట్టడం వల్ల దైవ సహాయం లభిస్తుంది. ఎన్నో విషయాల గురించి అవగాహన ఉండి కూడా మనం తప్పటడుగు వేయకూడదు అని గట్టిగా తీసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. కొన్ని రకాలైన సమస్యలు అధిగమించినాక దైవచింతన, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు.
బుధాదిత్య యోగం ఈ వృశ్చిక రాశికి సప్తమంలో ఉండే బుధుడు 6వ తేదీ తర్వాత మిథున రాశిలో ప్రవేశిస్తే అక్కడ గురువు అష్టమంలో ఉన్నాడు కాబట్టి గురుబుధులే ఉండడమే కాక రవి 16వ తేదీ తర్వాత వస్తాడు కాబట్టి బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. రవి బుధ గురువులు అష్టమ స్థానంలో ఉండడం అనేది కొంత మీకు ఊహించని పరిణామాలు, మీకు లాభాలు జరగడమే కాక కొంత ఉద్యోగస్తులకైతే బదిలీలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ అష్టమ స్థానంపై రాహు యొక్క దృష్టి ఉండడం చేత మీరు అనుకోకుండా పాత మిత్రులను కలుసుకోవడము, అలాగే ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశాలు ఉండడం జరుగుతుంది. కాబట్టి బయట ఫుడ్ తినేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. మీకు ప్రేమించుకునే వారికి బాగానే ఉంటుంది, కానీ ఒకరి మీద ఒకరికి అనుమానం ఉంటుంది. నా ఈ ప్రేమ వివాహాలు ముందుకు సాగుతాయా లేదా అనుమానంతో సాగుతాయి, కానీ తర్వాత కాలంలో మీరు ఒకటవుతారు. సంతానానికి అనారోగ్య సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు పెడతాయి. ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు బదిలీల అవకాశాలు ఉన్నాయి. సూర్యుడు మిథునరాశిలోకి వచ్చాక కొందరు సహాయ సహకారాల వల్ల మీకు కావాల్సిన ప్రదేశాలకు మీకు ప్రమోషన్తో కూడిన బదిలీలు లభిస్తాయి. పిల్లలను కొన్ని విషయాల్లో ప్రోత్సహించి కొన్ని విషయాల్లో మందలిస్తారు. సుదూర ప్రాంతాల ప్రయాణాలు అనుకూలిస్తాయి. బ్యాంకు విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. విహారయాత్రలో దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు. మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ నెలంతా కూడా ఆరోగ్యం పర్వాలేదని చెప్పవచ్చు. సోదర వర్గంతో కొంచెం దూరంగా ఉండండి, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. వ్యాపారాల్లో మార్పులు చేస్తారు. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఎంత ఆదాయం సమకూరినప్పటికీ ఖర్చులు అంతకంతకు పెరిగిపోతూనే ఉంటాయి. అంతుచిక్కని సమస్యలు వెంటాడుతుంటాయి. కుజ కళా సాంస్కృతిక రంగాల్లో ఉండే వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. స్వార్థం లేకుండా ఎంతో కాలంగా మీరు చేస్తున్న సేవలకు గుర్తింపు లభించి మీకు అవార్డులు లభిస్తాయి. సన్మానాలు, సత్కారాలు పొందుతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అనుకూల తేదీలు 2, 5, 10, 14, 21, 23 మరియు 30. ప్రతికూల తేదీలు 7, 12, 17, 19, 25, 27. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టకం పారాయణం చేయండి. సర్పదోష నివారణకు సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం మంగళవారాల్లో చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల శత్రుబాధలు తగ్గుతాయి. మధ్యవర్తిత్వం చేత మీ శత్రువుల మీ కోర్టు కేసులు ఉంటే పూర్తిగా పరిష్కారం అవుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. శ్రీ వెంకటేశ్వర అర్చన జరిపించడం వల్ల, పక్షులకు ఆహారం వేయడం వల్ల మీకు దైవ సహాయం లభిస్తుంది. శుభమస్తు.